తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఆ తండ్రికి కొడుకంటే ఎంతో ప్రేమ. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. కానీ అదే కొడుకు ఇప్పుడు నరరూప రాక్షసుడయ్యాడు. గొడ్డలితో నరికి తండ్రి ప్రాణం తీశాడు. తాజాగా రంగారెడ్డి జిల్లాలో వెలుగు చూసిన ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా సంచలనంగా మారుతోంది. అసలు తండ్రిని కన్న కొడుకు హత్య చేయటమేంటి? ఈ హత్యకు దారితీసిన బలమైన కారణమేంటి? ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంద్రారెడ్డి కాలనీలో రాములు అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతనికి కూతురు, కొడుకు శివకుమార్ ఉన్నారు. అయితే రాములు మద్యానికి బానిసయ్యాడు. రాత్రైతే చాలు పెగ్గులేనిదే నిద్ర పట్టేది కాదు. దీనికోసం రోజూ తాగుతూ ఉండేవాడు. ఇది కాస్త అతనికి వ్యసనంగా మారి తరచూ మద్యం సేవిస్తూ ఉండేవాడు. ఇంతేకాదు, తాగి అప్పుడప్పుడు గొడవలు కూడా చేసేవాడని తెలుస్తోంది. ఎప్పటిలాగే తాజాగా రాత్రి సైతం మద్యం సేవించి ఇంటికొచ్చాడు. ఇక వస్తూ వస్తూనే రాములు తన కూతురు ఇంటి వద్ద గొడవ చేయటం మొదలుపెట్టాడు. దీంతో కొడుకు శివకుమార్ తండ్రిని సముదాయించే ప్రయత్నం చేశాడు. కానీ తండ్రి కొడుకు మాట అస్సలు లెక్క చేయలేదు. దీంతో క్షణికావేశంలో ఊగిపోయిన శివకుమార్ ఇంట్లో ఉన్న గొడ్డలితో తండ్రిపై దాడికి దిగాడు. కుమారుడి దాడిలో తండ్రి రాములు రక్తపు మడుగులో పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ సీన్ చూసిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం పోలీసుల దృష్టికెళ్లింది. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. వయస్సు పెరిగింది, వ్యసనంగా మారటంతో రోజు మద్యం తాగేవాడు. కానీ తండ్రికి అర్థమయ్యేలాగా వివరించాల్సిన కొడుకు క్షణికావేశంలో ఏకంగా తండ్రి ప్రాణం తీశాడు. ఏదైతేనేం ఇలాంటి ఘటన జరగటం అనేది బాధాకరం. ఇంతటి ఘోరానికి ఒడిగట్టిన నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలంటూ నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు.